Jungle. Audio Jungle. Audio Jungle.
Achampet మండల పరిధిలోని ఓర్వకల్లు, వేల్పూరు, కోనూరు, కస్తాల గ్రామాలలో వైసీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్ రావులకు వైసీపీ మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. బుధవారం ఆయా గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గత నాలుగున్నర సంవత్సరాలలో జరిగిన అభివృద్ధిని చూసి వైసీపీకి ఓటు వేయాలని ఓటర్లను వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వాటికి వెళ్ళాలి. స్లోగా స్లోగా ఆపు. వాళ్ళు దిగలేదు, లేడీస్ దిగలేదు.